పాలకొల్లులో మంత్రి రామానాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం ధర్మారావు ఫౌండేషన్ సేవా కార్యక్రమంలో భాగంగా యాభై మంది గీత కార్మికులకు మోకులు, పండ్ల, కూరగాయలు, వ్యాపారులకు ఉచితంగా తోపుడు బళ్ళు అందజేసిన మంత్రి రామానాయుడు. దేశ చరిత్రలో బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అభివృద్ధికి, సంక్షేమానికి రాజకీయ అవకాశాలు కల్పించిన తెలుగుదేశం పార్టీకి మాత్రమే బీసీలపై పేటెంట్ హక్కు ఉంది. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అనే విధంగా రాష్ట్రంలో పార్టీ గుర్తింపు తెచ్చుకుంది.
మొత్తం నిలబడిన వాళ్ళందరూ వచ్చేయాలండి ఇక్కడికి.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
పంపించారు. కాగిత శ్రీ పైగా ఎర్రంకే ఏం పేరండి? చిట్టిబాబు గారు వచ్చారా? మసేన్ రావు గారు వచ్చారండి. ఉబ్బల రాంబాబు, కట్టా ఉమామహేశ్వర, గోడ మిషోరి అప్పన్న గారు
పొట్నూరు చెక్కులు
చెక్కు అందజేయబోతున్నారు. ఎవరి బండి దగ్గర వాళ్ళే ఉండాలి.
కోట్ల.
మనిషికో చోట్ల. మళ్ళీ వచ్చేస్తున్నారు. అయిపోయినాయా?